ఆ విషయమై ఈ దశకంలో చెప్తూ ఉన్నారు. ఆవులను గోపాలురు గోపబాలురు వీళ్ళంతా కలిసి ఒకసారి అడవికి పోయినారనమాట. ఆవులు ఏం చేసినాయి అంటే అక్కడ హాయిగా ఉంది బృందావనంలో, కానీ అనుకోకుండా కొంచెం ముందుకు ముందుకు వెళ్ళిపోయినాయి అనమాట. బృందావనం అంటే వీరు మామూలుగా ఉండే ఆ వనాన్ని కాకుండా ఇంకొంచెం ముందుకు వెళ్ళినాయి అనమాట. ఆ వనం పేరు ఐషికము అంటారండి. ఐషికము. చరంత్యహ అంటే తిరుగుతూ అవి అటు ఇటు ఆ ఆవులు వీళ్ళతో పాటు వచ్చినాయి. ఆ వచ్చిన ఆవులు కొంచెం కొంచెం దూరంగా కొంచెం కొంచెం దూరంగా వెళ్తూ వెళ్తూ ఇంకా ముందుకు వెళ్ళిపోయేది అనమాట. అక్కడ చాలా వేడి ఉంది, వీటికి తెలియలేదు, అవి అలాగా వెళ్ళిపోయినాయి అనమాట. ఆఖ్య ఐషికాఖ్యం అంటే ఐషిక అనే పేరు గల వనంలోకి ప్రవేశించినాయి ఇవన్నీ. త్వయి విహరణ లోలే బాలజాలైః ప్రలంబ ప్రమథన సవిలంబే ధేనవస్వైరచారాః తృణకుతుక నివిష్టాః దూర దూరం చరంత్యః కిమపి విపినమైషికాఖ్యమీషాం బభూవుః క్రౌర్య బృందావనాంతాద్ బహిరాతాః కాననం ధేనవస్తాః తవ విరహ విషణ్ణా ఊష్మలగ్రీష్మతాప ప్రసర విసరదంభస్యాకులాస్తంభమాపుః. ఈ చెట్లన్నీ ఏమంటారు దగ్గర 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 బాగా దట్టంగా ఉండడం వల్ల ఎండ వేడి ఏమీ ఉండేది కాదనమాట. అవి దాటిపోయి ఇంకా ముందు ముందుకు వెళ్ళిపోయినాయి, ఆ ముంజవనాన్ని చేరిపోయినాయి. అక్కడ బాగా వేడి అనిపిస్తోంది, వాటికి దప్పికైంది. ఇంకా ఏమని వర్ణిస్తున్నారు భట్టాద్రి అంటే, అవి నీ చుట్టే ఎప్పుడు తిరిగేవి కాబట్టి నీ చల్లని చూపుల వల్ల వాటికి ఎక్కువ ఆకలి దప్పిక ఉండేది కాదు. నువ్వు కొంచెం దూరం అయిపోయినావు అంటే అవన్నీ ముందుకు వెళ్ళిపోయినాయి నిన్ను దాటుకుని, కాబట్టి నీ చూపులతో వాటికి కలిగే ఆనందము ఆ చల్లదనము లేనందువల్ల ఆ గోగణం అంటే ఆ గోవుల మంద అంతా అక్కడ చాలా ఇబ్బంది పడింది అని, అంటే వేడికి ఇబ్బంది పడ్డాయి అవన్నీ అని చెప్తున్నారు.
అనధిగత నిధాగ క్రౌర్య బృందావనాంతాద్ బహిరిదముపయాతాః కాననం ధేనవస్తాః తవ విరహ విషణ్ణా ఊష్మలగ్రీష్మతాప ప్రసర విసరదంభస్యాకులాస్తంభమాపుః. ఈ ఊష్మ అనేది మనం ఇంతకు మునుపు కూడా చెప్పుకున్నాం. ఊష్మ అంటే వేడి అన్నమాట. విషణ్ణ అంటే బాధిస్తుంది. ఇక్కడైతే వేసవికాలం బాధ అనేది అసలు ఏమీ లేకుండా ఉండేది, కానీ అవి ముందుకు వెళ్ళిపోయినాయి అనుకోకుండా. అక్కడ నీవు లేని బాధ, ఈ వేడి బాధ అన్నీ కలిపి వాటికి దప్పిక వేసింది. చాలా ఏం చేయాలో వాటికి తెలియలేదు అక్కడ. గ్రీష్మ బాధ అంటే ఎండ బాధ వల్ల, తవ విరహ నీవు లేవు కదా దగ్గరగా, ఈ బాధ ఇవన్నీ కలిపి ఎక్కువ దప్పిక అయిపోయిందండి వాటికి. ఏం చేయాలో తోచక అవి అక్కడ ఆగిపోయినాయి అని చెప్తున్నారు. ఆవుల కోసం చూసినారు ఆ గోప బాలురంతా, ఎక్కడ కనిపించలేదు. వచ్చి కృష్ణయ్యకి చెప్పినారు. తను కూడా వెళ్ళినాడు వాళ్ళతో పాటు. వెళ్ళి చూసేటప్పటికి ఒక ప్రదేశంలో ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా దూరం వెతికినారు, ఆఖరికి ఈ ముంజవనంలో కనిపించినాయి అవన్నీ. అవి అక్కడ కనిపించినా ఇంకా వాటిని తీసుకురావాలి అని అనుకునే లోపల ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, సర్వతః అంటే అన్ని నలుమూలల నుంచి కూడా ఒక్కసారిగా మంటలు వచ్చినాయి. జజృంభే అంటే ఎక్కువ వచ్చినాయి, అలుముకున్నాయి అంటారు కదా అట్లా. ఆవులను ఇంకా వాపస్ తీసుకురావాలనుకున్నారు కనిపించిన ఆవులను. ఈ లోపల మంటలు అలుముకున్నాయి. He he అంటే అయ్యో అంటారు, అయ్యో కష్టం వచ్చేసింది అంటారే అదని, అయ్యో పాపం అంటాం కదా అట్లా. He he కష్టం కష్టం, ఒక కష్టం వచ్చేసింది, ఏమైంది అనుకోకుండా అన్ని వైపుల నుంచి అగ్ని పెద్ద మంట వచ్చేసింది. తదను సహ సహాయైః దూరమన్విష్య శౌరే కలిత సరణి ముంజారణ్య సంజాత ఖేదం పశుకులమభివీక్ష్య క్షిప్రమానేతుమారాత్ త్వయి గతవతి హీహి సర్వతోగ్నిర్జజృంభే. ఓకే, ఎప్పుడైతే ఆ మంటలన్నీ అక్కడ కనిపిస్తూ ఉన్నాయో అది సౌండ్ వస్తోందటండి, చిటపట చిటపట శబ్దంతో అన్ని ఎట్లా ఇట్లా అగ్నికి చాలా తొందరగా పక్క వస్తువుని అది కూడా వెలిగించేస్తుంది కదా, అట్లా తొందరగా ఆక్యుపై అవుతా ఉంది పక్కనంతా అన్ని దిక్కుల్లో.
ఆ అగ్ని నుంచి వెలువడే శబ్దాలు ఇంకా భయంగా ఉన్నాయి. శిఖిని అంటే అగ్ని, ఆ భాంకార అంటే వాటి వైపు నుంచి వచ్చే ఒక సౌండ్ వస్తుంది అగ్ని, ఆ సౌండ్ కి భయం వేస్తోందండి. వీళ్ళకంతా గోపబాలుడికి ఏం చేయాలో తోచలేదన్నమాట. వాళ్ళ పరిస్థితి ఎట్లయిపోయింది, వాళ్ళ ఆవులన్నీ అక్కడ ఉన్నాయి కదా, వీళ్ళే సగం చచ్చిపోయినారా అన్నట్లుందట. అర్ధదగ్ధ అంటే సగం వరకు కాలిపోతే ఎట్లా ఉంటుందో అట్లా ఉందంట వాళ్ళ పరిస్థితి. వాళ్ళకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా వాళ్ళు కృష్ణ పరమాత్మనే కదా. వెంటనే పాహి పాహి అని ఆ పరమాత్మను వేడుకుంటున్నారు. అంటే లోకబంధో అని, అహహ భువన బంధో, అందరి తాపాలను నీవే నిర్మూలిస్తావు, మమ్మల్ని రక్షించు అని వెంటనే వేడుకున్నారు. సగము చచ్చినట్టుగా ఆర్తాహ అంటే దుఃఖంతో ఆర్తులైపోయి అంత గోపబాలురు తమ కష్టాలు ఎవరు తీరుస్తారు అంటే కృష్ణ పరమాత్మ అని వాళ్ళకి తెలుసు అనమాట. వెంటనే మమ్మల్ని కాపాడు, ఈ అగ్ని నుంచి మాకు బయటపడే మార్గం తెలియట్లేదని చెప్పి శరణు కోరినారు. సకల హరితి దీప్తే ఘోర భాంకార భీమే శిఖిని విహత మార్గాః అర్ధదగ్ధాయి వార్తాః అహహ భువన బంధో పాహి పాహీతి సర్వే శరణముపగతాస్త్వాం తాపహర్తారమేకం. ఓకే, అలం అలం అంటే భయపడద్దండి భయపడద్దండి అని వాళ్ళందరికీ చెప్పినాడు పరమాత్మ. చెప్పి కళ్ళు మూసుకోండి అందరూ ఒక్కసారి అని చెప్పినాడట. దృశ్యం అంటే కన్నులు, మీల యధ్వం అంటే మూసుకోండి అని, ఇదంతా కళ్ళు మూసుకోండి ఒక్కసారి అని చెప్తే వాళ్ళు కళ్ళు మూసుకున్నారు. వాళ్ళు కళ్ళు మూసి తెరిచేలోగా ఆ దావాగ్ని, ఆ వాళ్ళు ఉన్న ప్రదేశము, ఆ ఆవులు అన్ని మాయమైపోయినాయండి. ఎక్కడున్నారు వాళ్ళు? మును అంటే ఆవుల్ని తీసుకుని ఎక్కడికైతే వచ్చినారో అక్కడికి వచ్చేస్తున్నారు అనమాట అందరూ. అంటే ఆ భాండీర వనంలో యథాప్రకారంగా క్షేమంగా ఉన్నారు. అగ్ని లేదు, తర్వాత వాళ్ళకున్న భయము లేదు, వాళ్ళు ఉన్న ప్రదేశము మారిపోయింది. అన్ని ఆవుల్ని వెతుక్కుంటూ చాలా దూరం వచ్చినారు. అక్కడ ఈ అగ్ని కనిపించింది కదా. ఈయన కళ్ళు మూసుకొని తెరవండి అని చెప్పేలోగా మాయలాగా అక్కడి నుంచి ఆ ముంజవనము కనిపించలే, అగ్ని కనబడలే, వాళ్ళు యథాస్థానానికి వచ్చేస్తున్నారు. తే వవృత్తిరే అంటే మళ్ళీ యథాప్రకారంగా పూర్వస్థానంలో ఆ కృష్ణ పరమాత్మ దయ వల్ల అక్కడికి వచ్చేస్తున్నారట. ఎంత ఆశ్చర్యం ఇది అని అనుకుంటున్నారు. అలమలమతి భీత్యా సర్వతో మీలయధ్వం దృశమితి తవ వాచా మీలితాక్షేషు తేషు క్వనుదవదహనోసౌ కుత్ర ముంజాటవీసా సపది వవృతిరేతే అంతభాండీరదేశే.
వాళ్ళంతా పరమాత్మని స్తుతించినారు, జయము జయము అని. అంత అగ్ని నుంచి వాళ్ళని కాపాడినాడు కదా, అందరూ ఆయన్ని నుతించినారు. నుతించడం అంటే స్తుతి చేయడం, జయము జయము అని. నీ మాయ ఇట్లాంటిదా అని చెప్పి కొంతమంది వర్ణిస్తూ ఉన్నారు. అప్పుడు పరమాత్మ చిరునవ్వుతో ఇంకా కొన్ని లీలా విలాసాలు చేస్తున్నాడట. విలాసాలు చేస్తూ ఉన్నాడు అక్కడ ఆ బృందావనంలో ఆవులను మేపుతూ ఏం చేస్తున్నాడంటే అక్కడ అన్ని గులాబీ పువ్వులు, మల్లెలు ఇట్లాంటివన్నీ వికసించడం వల్ల అది ఎండాకాలం అనే విషయమే తెలియలేదన్నమాట. ఆ రకంగా చేసినాడు. అంటే ఆ వనమంతా చల్లగా ఉండేటట్లు చేసినాడు అనమాట. ఘర్మానుభావే, ఘర్మ అంటే చెమట, చెమట ప్రభావం వల్ల కలిగే ఆ గ్రీష్మ ఋతు వాతావరణం ఎట్లా ఉందో అక్కడంతా కూడా వాళ్లకు చాలా హాయిని కలిగించినాడు. ఆ వటవృక్షం దగ్గర ఉండే చూసి వాళ్ళంతా ఆశ్చర్యపోయినారు. ఆ అరణ్య ప్రాంతంలో ఎన్నో లీలలు చేసినాడు, వాళ్ళకంతా ఇష్టమయ్యేటట్లుగా, వాళ్ళకు హాయి కలిగించేటట్టుగా అట్లాంటి ఒక వాతావరణాన్ని తన లీలతో సృష్టించినాడు. జయ జయ తవ మాయా కేయమీషీతి తేషాం నుతిభిరుదిత హాసో బద్ధనానా విలాసః పునరపి విపినాంతే ప్రాచరః పాటలాది ప్రసవ నికర మాత్ర గ్రాహ్య ఘర్మానుభావే.
జయ
ఆ పూలన్నీ అలా రకరకాల పూలు వికసించడం వల్ల మాత్రమే అది ఎండాకాలం అని తెలుస్తుంది, కానీ లేకపోతే మిగిలిన వాతావరణం అంతా చల్లగా ఉండేటట్టుగా చేశాడట పరమాత్మ. పరమాత్మ యొక్క అనుగ్రహంతో ఎట్లా ఉంది అని ఈ శ్లోకంలో వర్ణిస్తూ ఉన్నారండి. అంటే ఎట్లా ఉంటుంది అంటే మనం పరమాత్మని సేవిస్తూ ఉంటే మన తాపత్రయాలన్నీ ఎట్లాగైతే మనల్ని ఎక్కువ బాధించవో అట్లా గ్రీష్మ తాపం ఎక్కువ తపింపచేస్తూ ఉంటుంది. అయినా కూడా నీ అనుగ్రహం ఎట్లా నీ భక్తులకు చల్లదనాన్ని ఇస్తుందో, వాళ్ళను పరిశుద్ధులను చేస్తుందో అట్లా అక్కడి యొక్క వాతావరణం కూడా అట్లా ఉందటండి. అంటే వేసవి కాలంలో ఆ వేడి నదిలో ఉండే బురదను కూడా శుష్కింపజేస్తోందట. అట్లా ఉంది. ఆ తాపాలు చాలా, అంటే సూర్యకిరణ తాపాలన్నీ ఎక్కువైతున్నాయి. అట్లాంటి సమయంలో కూడా నీవు ఆ యమునా నదీ తీరంలో హాయిగా గడిపినావు. తప సమయమనైషీహి అంటే అక్కడ బాగా నువ్వు అంటే యమునా తీరంలో హాయిగా గడిపినావు నీవు అని చెప్తున్నారు. ఆ నదీ తీరంలో, యామునేషు స్థలేషు, యమునా నదీ తీరంలో అనైషీహి అంటే గడిపినావు అని. ఇక్కడ తప సమయం అంటే ఈ తాపస సమయంలో కూడా, అంటే ఎండ, ఈ గ్రీష్మ తాప సమయంలో కూడా నీవు ఆ యమునా నదీ తీరంలో హాయిగా గడిపినావు అని చెప్తున్నారు.
త్వయి విముఖమివోచ్చైః తాపభారం వహంతం తవ భజన వదంతః పంకముచ్ఛోషయంతం తవ భుజవదుదంచత్ భూరి తేజః ప్రవాహం తపసమయమనైషీః యామునేషు స్థలేషు. అంటే ఆ గోవర్ధన పర్వతపు ఆ గుహలలో అని. అక్కడ స్వైరవాసి అంటే హాయిగా ఫ్రీగా తిరిగినాడట పరమాత్మ. సకల భువన భాజాం హర్షదాం వర్షవేళాం క్షితిధర కుహరేషు స్వైరవాసీ వ్యనైషీః.
సకల భువన భాజా.
ఇంతకు మునుపు శ్లోకంలో ఆ ఎండ ఎట్లా ఉంది అని ఆ గ్రీష్మ ఋతువు గురించి వర్ణించినారు. ఇప్పుడు ఇక్కడ వర్ష ఋతువు గురించి చెప్తుంది. గ్రీష్మకాలమునకు తర్వాత ఈ వర్ష ఋతువు వచ్చింది, అప్పుడు ఎట్లా ఉంది అక్కడ వాతావరణము అని చెప్తూ ఉన్నారు. ఆ జలములతో నిండిపోయిన ఆ మేఘాలట ఎట్లా కనిపిస్తున్నాయి అంటే పరమాత్మ శరీరం కూడా నీలమేఘ శ్యామం కదా, అలాగ ఉంది అని చెప్తున్నారు. ఇంకా మెరుపులు ఎట్లా ఉన్నాయి అంటే స్వామి కట్టుకునే పట్టు పీతాంబరం ఎట్లా మెరుస్తుందో ఆ మేఘాల మెరుపులు అట్లా ఉన్నాయట. అందరికీ హాయిగా ఉందట. అంటే ఆ నీల మేఘాలను చూస్తే ఆయన శరీర రంగు గుర్తొస్తుంది. రంగే కాదు, కళ, శోభ. తర్వాత ఆ మేఘాల మెరుపు చూస్తే ఆయన వేసుకున్న పట్టు పీతాంబరం గుర్తుకొస్తుంది. అందరికి హాయిగా ఉందట ఆ వర్షాకాలం. అట్లా సమయంలో గోవర్ధనగిరి గుహలలో క్షితిధర కుహరేషు, ఆ గుహలలో స్వేచ్ఛగా హాయిగా పరమాత్మ విహరిస్తూ గడిపినాడు. తదను జలద జాలైః త్వద్వపుస్తుల్య భాభిః వికసదమల విద్యుత్ పీతవాసో విలాసైః సకల భువన భాజాం హర్షదాం వర్షవేళాం క్షితిధర కుహరేషు స్వైరవాసీ వ్యనైషీః. మ్యూట్లో వ్యనైషి అంటే గడపడం అండి. తర్వాత బాభిహి అంటే అక్కడ దీప్తి అని, వెలుతురు అని. పీతవాస అంటే అదే పీతాంబరం, పట్టు పీతాంబరం. క్షితిధర కుహరేషు అంటే గోవర్ధన పర్వతపు గుహలలో అని. క్షితి అంటే భూమి, ఆ భూమిని ఆ పర్వతం, భూమి పైన ఉన్న ఆ పర్వతము, ఆ గుహలలో ఆయన పరమాత్మ స్వేచ్ఛగా తిరిగినాడు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. మనము మనం నిన్న రోజు చెప్పుకున్నాం, క్షితిధర కుహరేషు స్వైరవాసి వినైషీహి అని. అంటే ఆ గోవర్ధన పర్వత గుహలలో ఆ పరమాత్మ స్వేచ్ఛగా హాయిగా బాగా అక్కడంతా విహారం చేసినాడు అని. ఆ గుహ ఇవన్నీ సత్కరించిందటండి. ఎట్లా సత్కరించింది అంటే అక్కడ చెట్లు చేమలు పుష్పాలు అంటాయి కదా, ఆ పుష్పించిన కదంబ కుసుమాలు ఉంటాయి కదా, తర్వాత వాటితో ఆ పుష్పాల సమూహంతో అనుసరించినట్టుగా చేసింది గోవర్ధన పర్వతం. తర్వాత నెమళ్ళన్నీ ఉంటాయి అక్కడ, అవి వాటి అరుపులు ఎట్లా ఉన్నాయి అంటే భక్తి బాగా అందమైన మాటలతో అవి అరుస్తూ పరమాత్మను స్తుతించినట్టు. ఆ రకంగా గోవర్ధన పర్వతము ప్రవిదదధతనుభేజ పూజించింది అని చెప్తున్నారు. అంటే ఎక్కడ చూసినా పూల చెట్లు ఉన్నాయి, కదంబ వృక్షాలు, అవంతా పుష్పించి ఇలా రాలుతూ ఉన్నాయట పరమాత్మ అక్కడ విహరి ఉంటాయి. ఆ రకంగా పూజించింది ఆ కొండ. తర్వాత ఆ నెమళ్ళు ఎక్కడ చూసినా ఉన్నాయి, అవి వాటి అరుపులు ఎలా ఉన్నాయి అంటే పరమాత్మని అందైన వాటి అరుపులతో అవి స్తుతిస్తూ ఉన్నాయి. ఆ రకంగా ఆయన్ని పూజించి గౌరవించిందట గోవర్ధనగిరి. నా గుహకు వచ్చిన ఆ పరమాత్మని ఈ రకంగా శిఖుల అంటే అన్నమాట. కేకా కాకుభిహి అంటే భక్తి భరితమైన అందమైన మాటలు అని. కేకా కాకుభిహి అంటే భక్తితో అందమైన మాటల చేత ఆ మయూర ధ్వని వాటితో స్తుతించిందట. స్ఫుట అంటే బాగా విడిగి ఉంటాయి కదా పూలు, పుష్పించిన అని. కుటజ అంటే ఇవి మల్లె పూలు ఉంటాయి కొండల్లో, మల్లె చెట్లు, కొండ మల్లె అంటే వాటి చేత. తర్వాత కదమాలల చేత అన్ని గుచ్చులు గుచ్చులుగా పడుతూ ఉన్నాయట. ఆ రకంగా గిరి పూజించిందట పరమాత్మ. కుహరతల విష్టం త్వాం గరిష్టం గిరీంద్ర శిఖికులనకే కాకుభిస్తోత్రకారి స్ఫుట కుటజ కదంబ స్తోమ పుష్పాంజలింజ ప్రవిదధదను భేజే దేవ గోవర్ధనోసౌ. హర తాం తాం అని రెండు సార్లు వచ్చింది చూడండి మొదటి లైన్ లో. అథ శరదముపేతాం తాం భక్త చేతో అని. ఇక్కడ ఎట్లా అర్థము అంటే తాం శరదం అని అంటే ఆ శరదృతువు అని, తాం శరదం అని. ఉపేతాం అంటే స్టార్ట్ కాగానే అంటే మొదటి ఋతువు ప్రవేశించింది అని. అట్లా గా అంటే ఆవులు అని.
ఎట్లా ఉంది ఇక్కడ? భక్తుల మనసులాగా నిర్మలమైన జల ప్రవాహములతో ఆ అడవి ఏదైతే ఉందో ఆ అడవికే అందమిస్తుందా అన్నట్లు ఆ శరదృతువు ప్రవేశించింది. ఆ అడవి ఆనందంగా ఆవులు లేత పచ్చికన్ని మేస్తూ ఉంటే వాటినంతా రక్షిస్తూ కాలం గడిపాడట పరమాత్మ. తృణం సంచారయన్ అంటే అవి లేత పచ్చికలు తింటూ ఉంటే వాటిని రక్షిస్తూ అలా అలా కాలం గడిపావు. అట్లాంటి నువ్వు వాళ్ళందరినీ రక్షించినావు, నన్ను కాపాడు, నాకు ఆరోగ్యాన్ని అని చెప్తున్నారండి. ఇక్కడ ఆరోగ్యము అంటే విధేయ కైవల్యము అనుకోవాలి. నాకు నీవు దేహ సౌఖ్యం, విదేహ కైవల్యాన్ని ఇవ్వు అని ప్రార్థిస్తున్నారు.
అథ శరదముపేతాం తాం భవద్భక్త చేతో విమల సలిలపూరాం
నయన్ కాననేషు తృణమమలవనాంతే చారు సంచారయన్ పవనపురపతే త్వం దేహి మే దేహ సౌఖ్యం.